తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను, ఆ తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడెను, చంక పెట్టుకొని కాపాడును యేసయ్యా. తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను, ఆ తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. తల్లి అయిన మరుచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా చేతులలో నిన్ను చెక్కి ఉన్నాను. తల్లి అయిన మరుచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా చేతులలో నిన్ను చెక్కి ఉన్నాను. నీ పాదము తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను, ఆ తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. పర్వతాలు తొలగవచ్చు, దరిల్లు మెట్టలన్నీ వీడిపోదు నా కృప నీకు, నా నిబంధన తొలగదు. పర్వతాలు తొలగవచ్చు, దరిల్లు మెట్టలన్నీ వీడిపోదు నా కృప నీకు, నా నిబంధన తొలగదు.
దిగులు పడకు, భయపడకు, నిన్ను విమోచించెదా. నీదు భారమంత మోసి నాదు శాంతి నొసగెదా అని చెప్పి వాగ్దానము చేసిన యేసయ్యా తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. ఆ తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను, తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. Thank you, Jesus. Thank you, Lord.